నా మొర ఆలకించయ్యా, నీ దృష్టికి ఏదైనా నేను పొరపాటు చేసుంటే క్షమించు బాబు. నీవు నన్ను చూస్తూ ఉన్న దేవుడివి, నీకు మరుగై నేనేం చేయగలనయ్యా అని పశ్చాత్తాప్తుడై ఏడ్చాడు. హిజ్కియా, నీ కన్నీళ్లు నేను చూశాను. ఆయన కన్నీళ్లు చూస్తాడు, ఆయన కన్నీళ్లు తుడుస్తాడు, ఆయన మన కన్నీళ్లలో ఉన్న విలువని గుర్తిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఆయన నిలబెట్టాల. ఆమేన్. ఆయన చూపు నీ మీదకి మరలించుకోవాలా. హల్లెలూయా. ఆయనకి విజ్ఞాపన చేయాలి. హల్లెలూయా. నీ విజ్ఞాపనలో కన్నీళ్లు కనబడాలి. హల్లెలూయా. ఆయన చేత్తో కన్నీళ్లు తుడవాలి. హల్లెలూయా. నీ ప్రార్థన ఆలకించాను, నీ ఆయుష్ పొడిగిస్తానని ఆయన దగ్గర వాగ్దానాన్ని పొందాలి. కనుక నా ప్రియమైన సహోదరులారా, ఇదిగో నా రెండు చేతులు దండం పెట్టి మీకు చెప్తున్నా, ఆయన సన్నిధిలో నీవు ఏదో ఒక ప్రత్యేకతని అనుసరించి అనుభవిస్తూ ఆయన దగ్గర నుంచి పొందే ఆ మహిమగల ఆశీర్వాదాన్ని, ఆయన వాగ్దాన పరిపూర్ణతని నువ్వు మెండుగా నిండుగా అనుభవించాలని లేఖనాలు హెచ్చరిస్తున్నాయి.